హలో ఫ్రెండ్స్, 17th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య వాళ్ళందరితో ఇంటి ఓనర్ వచ్చి మాట్లాడిన తర్వాత లోపలికి వెళ్తాడు అనుతో మాట్లాడటం కోసం. ఇక అప్పుడే శ్రావణి సంధ్య కూడా బయటికి వెళ్ళి వస్తూ ఉంటారు ఇంట్లోకి. ఇక అప్పుడే ఇంటి ఓనర్కి నీళ్ళు ఇస్తుంది అను. నీళ్లు తాగుతూ ఇంటి ఓనర్ ఇలా అంటూ ఉంటాడు, అవును ఈసారి చెల్లెళ్ళ చదువులు అయిపోయాయి కదా, నెక్స్ట్ ఏంటమ్మా అని చెప్పి అడగటంతో నెక్స్ట్ ఏముంటుందండి, ఏమైనా మంచి ఉద్యోగాలు చూసుకోవాలి అని అంటూ అను చెప్తుంది. అయితే అప్పుడు ఇంటి ఓనర్ ఇలా అంటాడు, నాకు తెలిసిన ఇక ఒక పెద్ద ఆఫీసర్ ఉన్నాడు, అంటే అతనికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు, అతనైతే మీ చెల్లెలకి ఉద్యోగాలు పెట్టిస్తాడమ్మా అని చెప్పగానే ఇంకా అప్పుడే అవునా, అయితే మా చెల్లెళ్ళ కోసం మాట్లాడతాను అని చెప్తే, అవును వెళ్ళు, నీ చెల్లెళ్ళ కోసం ఇంకా మంచి చేస్తాడు, అయితే అడ్రస్ చెప్తాను, అక్కడికి వెళ్ళి అతన్ని కలువు అని అంటూ చెప్తాడు ఇంటి ఓనర్. అప్పుడు అను సరేనంటూ ఇంకా అక్కడ నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక ఆటో అతను రెడీగా ఉంటాడు కదా, ఆర్య పైనుంచి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంటి ప్లాన్ చేసినట్టుగా ఇలా జరుగుతుంది అని అనుకుని ఆర్య అనుమానంగా అను వెళ్తూ ఉండటం చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆర్య అలా వెళ్తున్న అను వైపే చూస్తూ ఉంటాడు. ఇంటి ఓనర్ రాకేష్కి ఫోన్ చేసి చెప్తాడు, నేను ఆల్రెడీ ప్లాన్ చేసినట్టుగానే ఆ అమ్మాయిని ఆటోలో ఎక్కించి పంపించేశాను అనేసి ఇంటి ఓనర్ చెప్తే రాకేష్ చాలా సంతోషంగా నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటాడు. ఆర్య అనుని ఇలా తీసుకెళ్ళిపోయిన రాకేష్ ఏం చేస్తాడు, ఆ రాకేష్ నుంచి గౌరీని ఆ శంకర్ కాపాడతాడా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.